నేను మీ శ్రీకాంత్. ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు అంటే ఆమ్లఫల వృక్షం లేదా గూస్బెర్రీ చెట్టు, ఇండియన్ గూస్బెర్రీ ట్రీ అని అంటారు. ఇది ఆరోగ్యానికి మేలు చేసే ఫలాలను అందించే ఒక ఔషధ మొక్క. శాస్త్రీయ నామం ఫిలాంథస్ ఎంబ్లికా లేదా ఎంబ్లికా అఫసియనాలిస్. కుటుంబం ఫిలంథాచియాయ్. ఇంతకు ముందు యూఫోబియేసియాయ్ కుటుంబంలో చేర్చేవారు. మూల ప్రదేశం ఓరిజిన్ దక్షిణాసియా, భారతదేశం, శ్రీలంక, నేపాల్, చైనా మొదలైన దేశాల్లో ప్రకృతిగా పెరుగుతుంది. వృక్ష లక్షణాలు బొటానికల్ క్యారెక్టరిస్టిక్స్. వృక్ష ఆకారం ట్రీ ఫామ్ చిన్న, తరచుగా మధ్యస్థాయి ఎత్తు 8 నుండి 18 అడుగుల వరకు పెరుగుతుంది, కలిగిన పచ్చిక వృక్షం. కొమ్మలు బ్రాంచెస్ విస్తృతంగా విరిగిన శాఖలతో ఉండే తోటివలె ఆకారంలో పెరుగుతుంది. ఆకులు లీవ్స్ చిన్నవి, సన్నగా, సమాంతరంగా రెక్కలపై అమర్చి ఉంటాయి. సమాంతరసూత్రి ఆకులు పినేట్లీ కాంపౌండ్ లీవ్స్ లాగా కనిపిస్తాయి. పుష్పాలు ఫ్లవర్స్ చిన్నవి, ఆకుపచ్చ మరియు పసుపు రంగులో ఉండి పుష్పగుచ్ఛాలుగా ఏర్పడతాయి. అవి ఒక్క లింగ పుష్పాలు యూనిసెక్సువల్ కాగా మొక్క మోనీషియస్, ఒకే చెట్టులో ఆడ మరియు మగ పుష్పాలు. ఫలం ఫ్రూట్ గుండ్రటి ఆకారంలో ఉండే పచ్చని తీపి, పులుపు రుచిగల ఫలం. లోపల 6 గోళాకార ముడతలతో కూడిన గింజ ఉంటుంది. ఉసిరి చెట్టు వేరు వ్యవస్థ రూట్ సిస్టమ్ ఆఫ్ ఉసిరి చెట్టు ఫిలాంథస్ ఎంబ్లికా. తల్లి వేరు వ్యవస్థ ట్యాప్ రూట్ సిస్టమ్. ఉసిరి చెట్టుకు ప్రధానమైన మూల వేరు డీప్ రూట్ ఉంటుంది. దీని నుంచి అనేక పార్శ్వ లాటరల్ వేర్లు పెరిగి నేలలో దిగుబడి తీసుకోవడానికి మరియు మొక్కను బలంగా నిలబెట్టేందుకు సహాయపడతాయి. ప్రధాన వేరు ప్రైమరీ రూట్ దీర్ఘంగా, నేరుగా నేల లోతుల్లోకి పెరుగుతుంది. పార్శ్వ వేర్లు లాటరల్ రూట్స్ ప్రధాన మూలం నుంచి పక్కకు విస్తరిస్తూ మొక్కకి భద్రతనిచ్చే విధంగా మట్టిలో స్థిరంగా పెరుగుతాయి. రసాయనిక మూలకాలు కెమికల్ కన్స్టిట్యూయెంట్స్. అత్యధికంగా vitamin C, ascorbic acid, gallic acid, ellagic acid, emblicanin A మరియు బి, టానిన్స్. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు యాంటీఆక్సిడెంట్స్. ఔషధ గుణాలు మెడిసినల్ ప్రాపర్టీస్. రసాయన ఆయుర్వేదంలో దీన్ని జీవశక్తి వృద్ధికి మరియు యౌవనాన్ని నిలుపుకోవడానికి వాడతారు. శరీర రోగనిరోధకతను పెంపొందించటం, అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం నివారణ, తలనొప్పి, అనిమియా, జ్వరం, చర్మవ్యాధులు నివారణకు కూడా ఉపయోగపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు: విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఔషధ గుణాలు: జలుబు, దగ్గు, గ్యాస్, అజీర్తి, అలసట మొదలైన వాటికి ఔషధంగా వాడతారు.
చర్మం, జుట్టు ఆరోగ్యం. ఉసిరి తినటం వల్ల మరియు తైలంగా వాడటం వల్ల జుట్టు ముదురు, ఆరోగ్యంగా మారుతుంది. ఆయుర్వేదంలో త్రిఫలాలో ఒక భాగంగా ఉసిరి ఉండటం వల్ల దీన్ని చాలా ఔషధంగా చూస్తారు. ఉపయోగాలు: ఉసిరి పచ్చడి, ఉసిరికాయ మురబ్బా, ఉసిరికాయ జ్యూస్ వంటివిగా వాడతారు. ఆయుర్వేద మందుల తయారీలో ప్రధానంగా వాడతారు. ఉసిరి చెట్టు వ్యవసాయ ప్రభావాలు మరియు ఆర్థిక లాభాలు, అగ్రికల్చరల్ ఇంపాక్ట్ మరియు ఎకనామిక్ బెనిఫిట్స్ ఆఫ్ ఆమ్లా ఉసిరి చెట్టు. వ్యవసాయ ప్రభావాలు, అగ్రికల్చరల్ ఇంపాక్ట్. 1. మొక్క అనుకూలంగా పెరిగే ప్రాంతం. పొడి వాతావరణాలు, తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లోనూ పెరుగుతుంది. ఎర్ర మట్టులు, రాయి మిశ్రమ మట్టులు, పచ్చదారి మట్టుల్లో కూడా ఉసిరి చెట్టు విజయవంతంగా పెరుగుతుంది. 2. తక్కువ ఖర్చు. మొక్కలు నాటేందుకు తక్కువ పెట్టుబడి సరిపోతుంది. నీటి అవసరం తక్కువ. డ్రిప్ ఇరిగేషన్ వల్ల మంచి దిగుబడి పొందవచ్చు. 3. ఆర్గానిక్ సాగుకు అనుకూలం. పురుగులు, వ్యాధుల ప్రభావం తక్కువగా ఉండటం వల్ల కృత్రిమ రసాయనాల అవసరం తక్కువ. 4. భూమి పరిరక్షణ. దీని వేరుల వ్యవస్థ గట్టి కావడం వల్ల భూమి ధ్వంసాన్ని, సాయిల్ ఇరోజన్ నివారిస్తుంది. ఆర్థిక లాభాలు, ఎకనామిక్ బెనిఫిట్స్. 1. ఫలాల విక్రయం. ఉసిరి పండ్లు తాజా లేదా వంచిన, ప్రాసెస్డ్ రూపంలో మార్కెట్లో ఎక్కువ డిమాండ్తో అమ్మకానికి వస్తాయి. ఒక ఎకరాలో సగటు వార్షిక దిగుబడి సుమారుగా 8 నుండి 12 టన్నుల వరకు, నిర్వహణపై ఆధారపడి ఉంటుంది. 2. విలువ ఆధారిత ఉత్పత్తులు. ఉసిరికాయ పచ్చడి, మురబ్బా, జ్యూస్, డ్రై ఉసిరి, ఆయుర్వేద మందులు. ప్రాసెసింగ్ ద్వారా అధిక ఆదాయం పొందవచ్చు. ఉదా: త్రిఫలా చూర్ణం, హెయిర్ ఆయిల్స్, కషాయాలు, ఆయుర్వేద మాత్రలు. 3. ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్. ఉసిరి మరియు దాని ఉత్పత్తులు విదేశీ మార్కెట్లలో మంచి డిమాండ్ కలిగి ఉన్నాయి. 4. వ్యవసాయ ఉపాధి. పంట తీయడం, శుద్ధి, ప్రాసెసింగ్, ప్యాకింగ్ తదితర కార్యక్రమాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పిస్తుంది. 5. దీర్ఘకాలిక ఆదాయం. మొక్కలు నాటిన తర్వాత మూడో సంవత్సరం నుండి ఫలించడం మొదలై 25 నుండి 30 సంవత్సరాల పాటు దిగుబడి ఇస్తాయి. ముఖ్యమైన సూచనలు, టిప్స్ ఫర్ ఫార్మర్స్. విత్తన ఎంపిక: మోరుసంగి, బెనారస్, చంద్రమ, కంచన్ వంటి జాతులు ఎక్కువ దిగుబడికి ప్రసిద్ధి. వృద్ధి నియంత్రణ, ప్రూనింగ్, బ్రాంచెస్ కత్తిరించడం ద్వారా చెట్టు ఆకారాన్ని నియంత్రించి ఎక్కువ ఫలాలను పొందవచ్చు. ఉత్పత్తి విలువ పెంపు: సాధారణంగా విక్రయించకుండా ప్రాసెసింగ్ చేసి అమ్మితే ఎక్కువ లాభం.
Thank you for watching. Please subscribe.